అక్కర పాటు వచ్చు సమయంబున చుట్టములొక్కరొక్కరి నక్కువ దించరుటలు మైత్రికి చూడగ యుక్తమె సుమీ. ఒక్కట నీటిలో మెరుగల నోడల బండ్లను బండ్ల నోడలుందక్కవచ్చు చుండుట నిదానముగాదే తలంప భాస్కరా. జీవిత సత్యాన్ని, స్నేహబంధాన్ని వివరించే ఈ మంచి పద్యం భాస్కర శతకంలోనిది. అవసరం వచ్చినప్పుడు, ఆపదలు సంభవించినప్పుడు బంధువుల్ని ఆదుకోవాలి, స్నేహితుల్ని ఆదరించాలి. మనం మంచి స్థితిలో ఉన్నాం కదా అని ఇతరుల్ని తక్కువగా చూడకూడదు. ఎప్పుడు ఎవరితో ఏం అవసరం వస్తుందో చెప్పలేం. ఒక్కొక్కసారి నీటి మీద తిరిగే పడవలు భూమిపై నడిచే బండ్ల మీదకి ఎక్కవలసిన అవసరం ఏర్పడుతుంది. అలాగే భూమిపై నడిచే బండ్లు పడవల మీద ఎక్కవలసిన అవసరమూ ఏర్పడుతుంది. ఈ సత్యాన్ని గ్రహించి పరస్పర సహకారంతో మెలగాలని ఈ పద్యం హితవు చెప్తుంది.